హాయ్ అండి, welcome to Valli tailoring world. ఈరోజు మనం బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ హైట్ పెంచినప్పుడు ఫ్రంట్ పార్ట్లో కూడా హైట్ పెంచాలా, పెంచితే ఎక్కడ పెంచాలి, ఎలా కట్ చేయాలి అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్త వారి కోసం ముఖ్యంగా నేను ఈ వీడియో అనేది పోస్ట్ చేశాను, జాగ్రత్తగా చూడండి. నేను బ్యాక్ పార్ట్ బేస్ చేసుకునే ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. చూడండి, ఇది బ్యాక్ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్ నేను ఆది జాకెట్ కన్నా 1 ఇంచ్ అయితే పెంచానండి. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేశాను కదా, ఈ ప్లేస్లో మనం క్రాస్గా బ్యాక్ పార్ట్ అనేది వేసుకుని ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. చూడండి, చంక భాగం ఉంది కదా సైడు, అక్కడి నుంచి కార్నర్లో వేయాలండి. క్లాత్ ఎక్కడ వేస్ట్ అవ్వకుండా అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, 2 ఇంచెస్ అయితే కింద నేను ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ యొక్క కింద భాగాన 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా 2 ఇంచెస్ ఉందో లేదో చెక్ చేసుకుని ఇలా క్రాస్గా వేసుకోవాలి. చూడండి, ఈ పార్ట్లో ఇలా వేయడం వల్ల క్రాస్గా మనకి క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. చూసారా, ఎడ్జ్ వరకు వేసేసేయాలి, ఇలా చివరి వరకు ఇలా వేసేసి ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కోసం ఇలా మార్క్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ నెక్ అండి, నేను నెక్ కట్ చేయలేదు, బ్యాక్ పార్ట్ నేను కట్ వర్క్ ఇస్తానండి, అందుకోసం నేను కట్ చేయలేదు. చూడండి, ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చంక భాగం కూడా as it is back part ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకుంటూ రావాలి. ఇదే విధంగా చంక భాగాన కిందకి సైడ్ జాయింట్, ఇంకా ఈ కిందన 2 ఇంచెస్ ఫోల్డ్ చేశాం కదా, ఇక్కడ ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకుని ఈ నడుం భాగం ఉంది కదా, ఇక్కడ వరకు మార్క్ చేయండి. ఇక్కడ మీరు ఆల్రెడీ నెక్ కట్ చేసే ఉంటారు కదా, ఇక్కడతో ఆపేసేయండి. నేను నెక్ కట్ చేయలేదు. ఇప్పుడు తీసేసిన తర్వాత చూడండి, ఇక్కడ మన ఫ్రంట్ నెక్ వస్తుంది. ఇది స్ట్రైట్గా లైన్ వేసేయండి. నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు ఆల్రెడీ బ్యాక్ నెక్ కట్ చేసి ఉంటుంది కదా, అందుకని కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇలా లైన్ పైకి లాగేసేయండి. ఇప్పుడు షోల్డర్ జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేయండి. ఇలా కిందకి మార్క్ చేసిన తర్వాత చంక భాగాన ఫ్రంట్ పార్ట్లో చంక భాగం లోతు తీయడం కోసం ఇలా బాక్స్లా ఇచ్చి మధ్యలో మనం 1.75 ఇంచులు అనేది మార్కింగ్ చేసుకోవాలి. అది కరెక్ట్గా కార్నర్ చూసుకోండి. ఇలా కార్నర్లో ఇలా లైన్ వేసుకుని 1.35 ఇంచులు ఇలా లోపలికి లోతు అనేది తీసుకోండి. కరెక్ట్గా కార్నర్ తిన్నగానే తీసుకోండి. నాకు ఇది డీస్ పీస్ అనేది లావుగా వస్తుంది లైను, మీరు జాగ్రత్తగా రౌండ్ చేసుకోండి. ఇప్పుడు మనం మీకు అర్థమైంది కదా, కనిపిస్తుందో లేదా అని చెప్పేసి నేను మరలా చూపిస్తున్నాను. ఇది బ్యాక్ పార్ట్కి చంక భాగం, కిందనున్నది ఫ్రంట్ పార్ట్కి చంక లోతు అండి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చు కోసం వదిలేసి కింద లైన్ ఉంది కదా, కింద ఖర్చు కోసం వదిలేసి లైన్ వేసాం కదా, ఆ లైన్ దగ్గర ఒక గట్టిగా ఫింగర్ పెట్టుకుని ఇలా పట్టుకోండి నెక్. ఇప్పుడు ఈ ఉక్సులు పట్టీ ఉంది కదా, ఈ ఉక్సులు పట్టీని నడుం గీత ఉంది కదా, స్ట్రైట్గా పైకి లాగిన గీత దగ్గరికి ఇలా స్ట్రైట్గా రానివ్వండి. జాగ్రత్తగా చూడండి. చాలామంది ఆది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ ఎలా ఉంటే అలానే పెట్టమని అడుగుతుంటారు కదా, అప్పుడు మనం ఇలా పెట్టి మార్కింగ్ చేసేసుకోవడమే. చూసారు కదా, ఇలా వాళ్ళకి ఆది జాకెట్ నెక్ సరిపోతే అలా చేయండి. లేదు మాకు ఆ నెక్ నచ్చలేదు, ఇంకొంచెం ఓపెన్గా కావాలి, లేకపోతే ఇంకొంచెం లోపలికి కావాలి అన్నప్పుడు ఇలా బాక్స్ ఇవ్వండి. బాక్స్ ఇచ్చి ఇంకొంచెం కిందకి దించండి ఇలా. లేదు ఇంకొంచెం క్లోజ్గా రావాలి, ఇది మరీ ఓపెన్గా ఉంది అంటే ఇంకొంచెం ఇటువైపు పెట్టాలి. మీరు అటువైపు ఇటువైపు అనేది అడ్జస్ట్ చేసుకోవడమేనండి కార్నర్కి. మీరు దాని కస్టమర్ చాయిస్, కస్టమర్కి ఎలా ఇష్టపడితే అలా మనం మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవాలి. నేనైతే ఆది బ్లౌజ్ నెక్ ఎలా ఉన్నదో అలానే కట్ చేస్తానండి. మీకు జస్ట్ చూపిస్తున్నాను ఏమన్నా చేంజ్ చేయాలంటే ఎలా చేయాలో. ఇప్పుడు చెస్ట్ పొడవు అనేది కొలవాలి. చెస్ట్ పొడవు అనేది ఇదిగోండి, ఆది బ్లౌజ్ తీసుకుని వెనక భాగానికి తిప్పి షోల్డర్ దగ్గర ఇలా పట్టుకొని కింద క్రాస్ బెల్ట్ జాయింట్ చేసాం కదా, అక్కడ వరకు షోల్డర్ జాయింట్ నుంచి క్రాస్ బెల్ట్ జాయింట్ వరకు ఉన్నదాన్ని చెస్ట్ పొడవు అంటారు. ఇలా కొలవాలి. షోల్డర్ దగ్గర ఖర్చు కుదిలేసేయండి పైన ఈ కింద వైపుని, మరీ సాగదీయకూడదండి, జస్ట్ అలా పట్టుకోవాలి. చూసారు కదా, అప్పుడు మార్కింగ్ చేసుకుని కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ కిందకు మార్క్ చేయాలి. ఇది జాగ్రత్తగా కొలిచి మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ డ్రా చేయండి. ఇది చెస్ట్ పొడవు అన్నమాట. చెస్ట్ పొడవు కరెక్ట్గా ఉంటేనే మనకు ఫిట్టింగ్ బాగుంటుంది. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి 2.5 ఇంచులకి ఒక లైన్ మార్క్ చేయండి డాట్ కోసం. ఇప్పుడు మరలా ఇంకొక 2.5 ఇంచులు. చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఇలా 2.5 సరిపోతుందండి. ఇక్కడ చెస్ట్ ఎక్కువగా ఉంటే 2.75, ఇంకా బాగా చెస్ట్ ఎక్కువ ఉంటే 3 ఇంచులు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు హైట్ అయితే 2.5 ఇంచులు హైట్ పెట్టాను చూడండి ఇలా. ఇది ఫస్ట్ డాట్ అండి, ఫ్రంట్ పార్ట్ యొక్క ఫస్ట్ డాట్. ఇప్పుడు ఉక్సులు పట్టి మనకి ఎంత పొడవు కావాలన్నది కూడా అది బ్లౌజ్ పెట్టి ఇలా చూసుకోండి. క్రాస్ బెల్ట్ జాయింట్ ఏదైతే ఉందో అక్కడ ఒక్కొక్క మార్కింగ్ చేయండి. ఇప్పుడు ఖర్చు కోసం కావాలి కదా క్రాస్ బెల్ట్కి, అక్కడికి కిందకు ఒక పావించు, మరలా డాట్ వేస్తాం కదా ఉక్సులు పట్టి వైపు, అక్కడికొక కిందకి మార్కింగు, అంటే రెండుటికి కలిపి మొత్తం ఇంచుమించు 3/4 ఇంచు అయితే ఖర్చు కోసం ఎక్స్ట్రా పెట్టామన్నమాట. ఇప్పుడు మీరు చెస్ట్ పొడవు మార్కింగ్ చేశారు కదా, చూసారు ఎంత గ్యాప్ వచ్చిందో. చాలామందికి ఈ లైన్ వరకు వచ్చేస్తుందండి చెస్ట్ పొడవు. మనకి ఎందుకు ఇంత గ్యాప్ వచ్చిందంటే మనం బ్యాక్ పార్ట్ అనేది పెంచాం. సో బ్యాక్ పార్ట్ పెంచాం కదా అని చెస్ట్ పొడవు పెంచకూడదండి. చెస్ట్ పొడవు ఆది జాకెట్కి ఎలా ఉందో అలానే పెడితేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఈ లైన్ ఏంటి కిందకు ఉంది కదా, మన డాట్స్ ఏంటి పైకి ఉన్నాయి, సరే కిందకు పెట్టేద్దామని మీరు కిందకి నుంచి పెట్టారనుకోండి, కింద లైన్ నుంచి మీ చెస్ట్ పొడవు పెరిగిపోతుందండి. అలా ఎప్పటికీ చెయ్యొద్దు. ఇప్పుడు చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి కొలవండి, మధ్యలోకి ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడ 2.5 ఇంచెస్ అయితే ఇలా లైన్ డ్రా చేయండి. ఇది సైడ్ వేసుకునే మనకి డాట్, ఉక్సులు పట్టి వైపు వేసుకునే డాట్ అనమాట. మీకు రెండు డాట్స్ అయినాయి కదా, ఇప్పుడు మూడవ డాట్ చూడండి. ఇలా పట్టుకున్నా మీకు లైన్ వస్తుంది. చాలామందికి కొత్త వారికి సరిగా పట్టుకోరు, ఇటు సైడ్ అటు సైడ్ పట్టుకుంటే మీకు లైన్ రాదు. సో స్కేల్ తీసుకోండి. చూడండి, ఈ కార్నర్ బేస్ చేసుకుని ఈ చంక రౌండ్లో ఉన్న దగ్గర రౌండ్ దగ్గరికి ఇలాగ క్రాస్గా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఒక 4 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోండి. మీకు అర్థమైంది కదా. ఇలా త్రికోణం షేప్ రావాలి. త్రికోణం షేప్ వచ్చింది అంటే ఇంకా చెస్ట్ కరెక్ట్గా ఫిట్టింగ్ అవుతుందండి, కూర్చుంటుంది సరిగ్గా. మీకు అర్థమైంది కదా. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే క్లారిటీగా అర్థమవుతుందండి. ఇదిగోండి, మీకు సైడ్ జాయింట్ వైపు ఎక్కువ తక్కువ వస్తుందని మీకు డౌట్ రావచ్చు, ఎందుకంటే బ్యాక్ పార్ట్ పెంచాం కదా. అలాంటప్పుడు మీకు డౌట్ క్లియర్ చేస్తాను చూడండి. చిన్న టిప్పు, ఈ సైడు ఇలా 1 ఇంచు ఇలా పైకి, సారీ హాఫ్ ఇంచు అలా పైకి కట్ చేయండి క్రాస్గా. మీకు అప్పుడు ఏమవుతుంది, సైడ్ జాయింట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ వైపు క్లాత్ అనేది హైట్ తగ్గుతుంది. ఇంకొక టిప్ చెప్తాను. బ్యాక్ పార్ట్కి మనం హ్యాండ్స్ జాయిన్ చేస్తాం కదా, అది మొత్తం హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ వైపు చంక భాగాన మనం ఖర్చు ఎక్కువ పట్టుకోవాలి. నార్మల్గా పట్టేదానికన్నా బ్యాక్ పార్ట్కి రెండు వైపులా కూడా చంక భాగాన హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఖర్చు ఎక్కువ పట్టుకున్నారనుకోండి, అప్పుడు కూడా మీకు బ్యాక్ పార్ట్ సైడ్ జాయింట్ తగ్గుతుంది, మీకు అప్పుడు సరిపోతుంది. మీకు అర్థమైంది కదా. ఫైనల్గా ఇలా నేను చెప్పాలనుకున్నది ఈ వీడియోలో చెప్పానండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైతే మాత్రం మా వీడియో మీకు యూజ్ అయితే ఒక చిన్న లైక్ అయితే వేయండి. Thank you for watching.